తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా ప్రాజెక్టులపై పునరుద్ధరణకు ఉపక్రమించింది. ఈ మేరకు డిజైన్ ఏజెన్సీలను ఎంపిక చేయనుంది. అందుకు ఎన్డీఎస్ఏ కమిటీ దర్యాప్తు ఆధారంగా రీహాబిలిటేషన్ అలాగే రిపోర్టేషన్ డిజైన్లు తీసుకోనుంది. అందుకు పునరుద్ధరణకు సంబంధించిన డిజైన్లను సర్కార్ ఆహ్వానిస్తోంది. డిజైన్ల కోసం ఈ నెల పదిహేను నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా గడువు విధించింది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజ్ల పునరుద్ధరణకు ఉపక్రమించింది. ఈ మేరకు డిజైన్ ఏజెన్సీలను ఎంపిక చేయనుంది సర్కార్. అందుకు ఎన్డీఎస్ఏ కమిటీ దర్యాప్తు ఆధారంగా రీహాబిలిటేషన్, రిపోర్టేషన్ డిజైన్లు తీసుకోనుంది. అందుకు పునరుద్ధరణకు సంబంధించిన డిజైన్లను సర్కార్ ఆహ్వానిస్తుంది. ఇక డిజైన్ల కోసం ఈ నెల పదిహేను మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా గడువు విధించింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ చందు సిద్ధంగా ఉన్నారు. Chandu,
Sai, తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల పునరుద్ధరణకు డిజైన్లను కూడా ఆహ్వానించింది. ముఖ్యంగా డిజైన్ల సంబంధించి ఏజెన్సీల ఎంపిక చేసేందుకు కూడా ఆహ్వానం ఇచ్చింది. ఎన్డీఎస్ఏ ఇప్పటి కమిటీ రిపోర్ట్ ఆధారంగా రీహాబిలిటేషన్, రిపోర్టేషన్ డిజైన్లు డిజైన్ల కోసం అక్టోబర్ పదిహేను మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా గడువు విధించింది. అయితే దాదాపు పద్దెనిమిది ఇరవై నెలల క్రితం మేడిగడ్డ లోని రెండు పియర్లు కుంగుబాటుకు గురయ్యాయి. ఈ నేపథ్యంలో అప్పుడు ఉన్నటువంటి BRS ప్రభుత్వం Congress ప్రభుత్వం వచ్చి, Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఎంక్వైరీ కమిషన్ ను ఆ పీసీ ఘోష్ ఆధ్వర్యంలో వేసింది. అయితే ఇది ఈ నేపథ్యంలో దాదాపు పద్నాలుగు పదిహేను నెలల పాటు సుదీర్ఘంగా ఈ కమిషన్ విచారణ జరిపిన తర్వాత ఇందులో తప్పులు జరిగాయంటూ కూడా ఒక నివేదిక అయితే ప్రభుత్వానికి ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే దానిపైన ఇప్పటికే అటు అధికారులు, ఇంజనీర్లపై చర్యలు తీసుకునే దిశగా కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తా ఉంది. ఇప్పటికే విజిలెన్స్ కు అది అప్పగించారు కేసును. ఈ నేపథ్యంలోనే మరి మేడిగడ్డ సంబంధించి నువ్వు ఏదైతే ఏదైతే కుంగుబాటుకు గురయ్యో వాటికి ఖచ్చితంగా మరమ్మతులు చేయాల్సి ఉంటుందని చెప్పి ఎన్డీఎస్ఏ కూడా రిపోర్ట్ ఇచ్చిన క్రమంలో ఇప్పుడు ప్రస్తుతం అయితే గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తా ఉంది. ఈ క్రమంలో ఇప్పుడు ఎలాంటి ఆ పునరుద్ధరణ పనులు చేసే అవకాశం ఉండదు కాబట్టి ముందుగా బిడ్లను పిలిస్తే, ఏజెన్సీలను పిలిచి ఆ పిలిస్తే ఏజెన్సీ ప్రక్రియ, టెండర్ ప్రక్రియ పూర్తయిన తర్వాత టైం పడుతుంది కాబట్టి అదంతా కూడా ముందుగా ఆహ్వానిస్తా ఉన్నారు. ఈ దీనికోసం అక్టోబర్ పదిహేను మధ్యాహ్నం మూడు గంటలకైతే గడువు విధించారు. ఈ లోపల ఏ ఏజెన్సీలు వస్తాయో చూసి వాళ్ళలో ఒకరిని ఫైనల్ చేసి ఆ వాళ్ళతోనే మేడిగడ్డ రిపేర్ పనులు కూడా చేసే అవకాశం కనిపిస్తా ఉంది. Sai.
right, thank you Chandu.